ప్రముఖ ఆన్‌లైన్ డెలివరీ సంస్థ ఫ్లిప్‌కార్ట్‌ను నకిలీ కస్టమర్లు మోసగించారు. రూ. 1.6 కోట్ల విలువైన 332 మొబైల్ ఫోన్లను చోరీ చేశారు. ఈ మోసాన్ని గ్రహించిన ఫ్లిప్‌కార్ట్ ఎన్ఫోర్స్‌మెంట్ అధికారి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేరళలోని ఎర్నాకుళం జిల్లాలో ఈ ఘటన జరిగింది. ఈ ఏడాది ఆగస్టు 8 నుంచి అక్టోబర్ 10వ తేదీ మధ్య నకిలీ చిరునామాలు, వేర్వేరు మొబైల్ నంబర్ల నుంచి రూ. 1.6 కోట్ల విలువైన 332 మొబైల్ ఫోన్లను ఫ్లిప్‌కార్ట్‌లో నిందితులు ఆర్డర్ చేశారు. ఖరీదైన యాపిల్ ఐఫోన్లు, శామ్సంగ్ గెలాక్సీ, వివో, ఐక్యూఓఓ మోడల్స్ ఇందులో ఉన్నాయి. ఎర్నాకుళం జిల్లాలోని కంజూర్, కురుప్పంపడి, మెక్కడ్, మువట్టుపుళలోని ఫ్లిప్‌కార్ట్ డెలివరీ హబ్స్ నుంచి 332 మొబైల్ ఫోన్స్ డెలివరీ అయ్యాయి. కంజూర్ హబ్ నుంచి 18 లక్షల విలువైన 38 ఫోన్లు, కురుప్పంపడి హబ్ నుంచి 40 లక్షల విలువైన 87 ఫోన్లు, మెక్కడ్ హబ్ నుంచి 48 లక్షల రూపాయలు విలువ చేసే 101 ఫోన్లు, మువట్టుపుళ హబ్ నుంచి 53 లక్షల రూపాయలు విలువైన 106 ఫోన్ ఆర్డర్లు వచ్చాయి. అయితే డెలివరీ కేంద్రాలకు చేరుకున్న తర్వాత ఆ మొబైల్ ఫోన్స్ మాయమయ్యాయి. మరోవైపు ఫ్లిప్‌కార్ట్ ఎన్ఫోర్స్‌మెంట్ అధికారి ఈ మోసాన్ని గ్రహించాడు. రూ. 1.6 కోట్ల విలువైన 332 మొబైల్ ఫోన్స్ మిస్సింగ్పై ఎర్నాకుళం రూరల్ సైబర్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో కంజూర్, కురుప్పంపడి, మెక్కడ్, మువట్టుపుళ ఫ్లిప్‌కార్ట్ హబ్లకు ఇన్ఛార్జీలుగా ఉన్న సిద్దిక్ అలియార్, జాసిం దిలీప్, హరీస్ పిఏ, మహిన్ నౌషాద్లపై పోలీసులు చీటింగ్, ఫోర్జరీ, IT సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ఈ మోసంపై దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసు అధికారి తెలిపారు.